అందరికీ నమస్కారం. మనం ఇప్పుడు జూబ్లీహిల్స్ ఎలక్షన్లు చివరి రోజు ఉన్నాం. అయిపోయిన ప్రచారాలు, రేపు ఎల్లుండి ఎలక్షన్లు. కాంగ్రెస్ పార్టీకి ఒక సైనికుడు అనుకోవాలి మన పొన్నం ప్రభాకర్ గారు. కాంగ్రెస్ పార్టీలో ఏకైక సైనికుడు. దాదాపు తెలంగాణ రావడానికి వారు పడ్డ శ్రమ, ఎంపీగా ఉండి వారి కళ్ళల్లో ఆ స్ప్రే కొట్టినప్పుడు కూడా బెదరకుండా పోరాటం చేసి తెచ్చిన సైనికుడు. దాదాపు వారి వయసు మొత్తం కాంగ్రెస్ పార్టీలే. యువజన కాంగ్రెస్ కార్యకర్త కానించి, ఎన్ఎస్ఏ కానించి, ఎంపీగా, మంత్రిగా, ఎమ్మెల్యేగా ఎన్నో పొన్నం ప్రభాకర్ గారు ఈ కాన్స్టిట్యున్సీలో ఇప్పుడు ఇన్ఛార్జిగా ఉన్నారు. రేపు నవీన్ యాదవ్ గారిని గెలిపించబోతున్నారు. ఎలా జరిగింది, ఎలా కాంగ్రెస్ పార్టీని జనాలను ఆదరిస్తూ తెలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్కారం అన్న. కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలనగా 2 సంవత్సరాలు అందిస్తున్నటువంటి సర్వీసెస్ కావచ్చు, మాకు the best candidate, educated, backward class, local, పక్కా లోకల్గా ఉన్నటువంటి నవీన్ యాదవ్ గారు క్యాండిడేట్ కావడం కావచ్చు, స్థానికంగా ప్రజల స్పందన ఎక్కువగా ఉంది. తప్పకుండా గతంలో కంటోన్మెంట్ ఉప ఎన్నిక జరిగినప్పుడు కూడా ప్రజలు అభివృద్ధిని ఆకాంక్షించి అధికారంలో ఉన్న ప్రస్తుత ప్రభుత్వ అభ్యర్థి ఉండాలని గణేష్ గారు గెలిపించుకున్నారు. అక్కడ అభివృద్ధి జరుగుతుంది గమనించి ఇక్కడ కూడా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించుకోవాలని ఒక నిర్ణయం చేసుకున్నారు. దానికి అనుగుణంగా కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి గారు కానీ యావత్ క్యాబినెట్ కూడా నవీన్ వెంట ఉంది. నవీన్ గెలిపిస్తే నవీన్ రేపొద్దున జూబ్లీహిల్స్లో చాలా కాలంగా అపరిష్కృతంగా ఉన్న సమస్యలన్నీ పరిష్కరిస్తారనే విశ్వాసం కలిగింది. ఎందుకంటే గత 3 నెలలుగా అనేక సమస్యలు, దీర్ఘకాలికంగా సమస్యలు, నిర్లక్ష్యం కాబట్టిన సమస్యలన్నీ పరిష్కరింపబడ్డాయి. భవిష్యత్తు సమస్యలకు కూడా శ్రీ కృష్ణానగర్కి సంబంధించిన డ్రైనేజ్ ఇష్యూ బిగ్గెస్ట్ ఇష్యూ, దాన్ని రిజాల్వ్ చేస్తామని ముఖ్యమంత్రి గారు కూడా బహిరంగ సభలో చెప్పడం కానీ ఇవన్నీ కూడా ఈ ప్రాంత ప్రజలకు సంబంధించినటువంటి ఒక విశ్వాసం కలిగింది. ఇది కాక రేషన్ కార్డులు ఒక్క జూబ్లీహిల్స్ నియోజకవర్గం 2,40,000 మందికి సన్న బియ్యం 6 కిలోల చొప్పున అందుతూ ఉన్నాయి. 200 యూనిట్ల కరెంటు ఫ్రీ అందుతూ ఉంది. మహిళలు బస్సు ఉచితంగా ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఉద్యోగాలు వస్తూ ఉన్నాయి, వడ్డీ లేని రుణాలు వస్తూ ఉన్నాయి, పేదలకు ఇండ్లు రాబోతూ ఉన్నాయి. ఈ విధంగా అనేక కార్యక్రమాలు జరుగుతున్నాయి కాబట్టి ప్రజలు సానుకూలంగా ఉన్నారు. 10 సంవత్సరాలు వాళ్ళు నిర్లక్ష్యం చేసినారు. ఒక డబుల్ బెడ్రూమ్ అన్నారు ఇయ్యలేదు, లేకపోతే రకరకాల అంశాలకు సంబంధించిన దాని మీద ఉన్నారు. కాబట్టి ఈరోజు తప్పకుండా నవీన్ యాదవ్ అభ్యర్థిత్వాన్ని స్థానికుడిగా వాళ్ళకు ఒక అభిమానం ఉంది, కష్టపడతారనే మనస్తత్వం కలిగినటువంటి హైలీ ఎడ్యుకేటెడ్ కాబట్టి ఆయనకు ఆశీర్వచనం ఇచ్చడానికి ప్రజలు నిర్ణయించుకున్నారు.
తెలంగాణ కోసం పోరాడి అంత కష్టపడి తెలంగాణ తెచ్చిన దాంట్లో మీరు ఏమాత్రం సందేహం లేదు. పార్లమెంట్లో మీ శ్రమని ఈ తెలంగాణ ఎన్నటికీ మర్చిపోదు కన్నా. అలాంటిది మీరు తెచ్చిన తెలంగాణ వాళ్ళు అనుభవించి ఈరోజు మీ మీద రకరకాల నిందలు వేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ ఎట్లా గెలుస్తుంది ఇది, దాని మీద మీ సమస్య.
ఇప్పుడు వాళ్ళు ఫ్రస్ట్రేషన్లో ఉండి అసహనంతో ఏం మాట్లాడినా ఎన్నికల సందర్భం కాబట్టి పెద్ద సీరియస్ తీసుకోవద్దు. వాళ్ళకు అసెంబ్లీ ఓడిపోయిన తర్వాత పార్లమెంట్లో ప్రజలు పెద్ద గుణపాఠం గుండు సున్నా ఇచ్చినారు. శాసనమండలి అభ్యర్థులు దొరకలే. ఇక్కడ సానుభూతితో ఓటు డైవర్షన్ చేయడానికి ఓటు చోరీ పేరు మీదనో లేకపోతే అభ్యర్థిని డిమోరలైజ్ చేయాలని క్యారెక్టర్ అసాసినేషన్ చేయడము, ఇట్లా రకరకాల ప్రయత్నాలు చేశారు. వాటన్నిటిని ఓవర్కమ్ అయి అవన్నీ మా అభ్యర్థి ఆశీర్వచనంగా స్వీకరించుకొని ఆయన ప్రచారం లోపల ఎక్కడ కూడా ఇబ్బంది పడకుండా ప్రచారం చేయగలిగినాం, పబ్లిక్ దగ్గర రీచ్ కాగలిగినాం.
ముఖ్యంగా యువత ఎంత ప్రేమగా వాళ్ళు రిసీవ్ చేసుకుంటారంటే అసలు ప్రతి గల్లీ గల్లీ మీరు బండి మీద తిరిగి చూడటం ఈ ప్రజలకు ఒక నమ్మకం ఏర్పడింది. ఎందుకంటే ఇవన్నీ బాగుపడుతుంది అనే ఒక నమ్మకం అయితే కనిపిస్తుంది ఇప్పుడు వాళ్ళ ముఖాల్లో.
నేను ఒక్కనే కాదు, గౌరవ ముఖ్యమంత్రి గారు, పార్టీ అధ్యక్షుడు, మా ఏఐసిసి ఇన్ఛార్జు, యావత్ మంత్రివర్గము, శాసనసభ్యులు, కార్పొరేషన్ చైర్మన్లు అందరం కూడా మా ఆలోచన ఏంటంటే ఈ ఉప ఎన్నికకు సంబంధించి కూడా ప్రభుత్వంకు ఒక ఉత్సాహాన్ని నింపేటువంటి ఎన్నిక, ఉత్సాహంగా ఇంకా అనేక కార్యక్రమాలు అమలు చేయాల్సినటువంటి అంశం కూడా ఉంది కాబట్టి అవన్నీ చేయడానికి మేము ఆలోచన చేస్తున్నాం. నడుస్తున్న కాళ్ళ కట్టడ్డం పెట్టినట్టుగా ప్రతిపక్షంగా వాళ్ళు సరైన బాధ్యత నిర్వహించకుండా ఈరోజు కాంగ్రెస్ పార్టీని అసహనంతో ఏది పడితే అది మాట్లాడుతారు. భారతీయ జనతా పార్టీతో కలిసి నాటకాలు ఆడుతూ ఉన్నారు. కిషన్ రెడ్డి గారు టీఆర్ఎస్కు సంబంధించి ఆయన పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ సపోర్ట్ చేసింది కాబట్టి ఈ అసెంబ్లీ ఎన్నికల్లో వాళ్ళకి సపోర్ట్ చేసేయాలనే ఆలోచనతో మొత్తం బీజేపీని ఖతం చేసేసింది. 10,000 ఓటు కూడా డిపాజిట్ రాదు. అటువంటి పరిస్థితి ఈరోజు స్పష్టంగా కనబడుతున్నటువంటి సందర్భంలో ఇవన్నీ గమనించిన ప్రజలు అధిక మెజార్టీతో నవీన్ యాదవ్ గెలిపిస్తారనే ఒక విశ్వాసం నాకుంది.
Thank you.